తెలంగాణ సామాజిక న్యాయ మండలి సోషల్ జస్టిస్ ఫర్ ఇంటర్నేషనల్ సివిల్ రైట్స్ కౌన్సిల్ మరియు నేషనల్ యాంటీ క్రైమ్ అండ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేఆర్ నగర్ తెలంగాణ రాష్ట కార్యాలయం నందు డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది కార్యక్రమానంతరం సెక్రటరీ డిపార్ట్మెంట్ నుంచి మంచి సేవలు అందించిన వారిని సత్కరించారు ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట హోం రైట్స్ అధ్యక్షులు చెరుకు రమేష్ గారు ఉమెన్ సెల్ అధ్యక్షురాలు రోజా నేత మైలారం పద్మావతి ఇల్లందుల ప్రభాకర్ రౌతు అశోక్ మన్నెల్లి గోపాలాచారి సంస్థ ఆర్గనైజేషన్ టీం సభ్యులు పాల్గొన్నారు İzlediğiniz için teşekkür <laughs> ederim. మేడం వచ్చేసి మేడం కూడా వచ్చా తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఎంఎస్ఎల్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నాకు మెయిన్ ఈ బాధ్యత నమ్మకంతో అప్పగించ అప్పగించినందుకు ఎటువంటి రిమార్క్ రాకుండా రవిశన్న పేరు నిలబెట్టి మన సంస్థ ఇంకా ఇంకా అంతే ఎంత చేయాలన ఆశ సెటస్ సెషన్స్ అక థాంక్యూ రా అన్న థాంక్యూ దే థాంక్యూ మకి మనది చెప్పాలి బ్యాంక్ ఏదో చెప్పాలి కొంచెం కొంచెం రైస్ బ్యాగ్ వస్తుంది అన్నను తెలంగాణ సెక్రటరీ డిపార్ట్మెంట్ నుండి సెక్రటరీ కొండ బోర్డుకు ఎంపికైనందుకు వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు ಅಣ್ಣಾ ಕಟ್ಸಣ್ಣ ಅಣ್ಣಾ ಕಮರೇಟ್ಸಣ್ಣ ಚಿನ್ನವರ ಮಾತಾಡ್ತಾರಾ ರಮೇಶಣ್ಣ ಹುಪ್ಪಲ್ಲ ದಿನಕನಿ ದೊಡ್ಡನೇ ಅಂತ ರೆಡಿ ಆಫೀಸ್ ಇದೆ ಇಷ್ಟ ಇಲ್ಲಾ ಅಕ್ಕದ ಮನೆ దగ్గర ಕೂಡಾ ಇರ್ತದಿ ಅಕೌಂಟೆಂಟ್ ಪೇಪರ್ ಇರುತ್ತೆ ಇక్కడ ನಮ್ಮ ಫೋಟೋಮ್ಯಾಟರ್ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ಹಿಮಂದರ್ಸ್ ప్పుడు అండదండగా ఉండి నేను చెప్పిన అండదండగా ఉండి ఆయన చెప్పిన పనులు చేసుకుంటూ మంచి కార్యక్రమం కొరకు ఎక్కడికైనా పోనీకి సిద్ధంగా ఉండి ఆ పనుల మీద పోకుంటూ మంచి పేరు రావాలి మన సమస్యలు మంచి పేరు రావాలని చెప్పి అంటే ఎదురుగా చూసుకుంటూ మరి ఈ సంస్థలు చేరితే బాగుంటుందని చెప్పి అందరూ మన సమస్యలు చూసి మనం ఎవరెవరికి ఒక సేవాభావం చేయాలన్న భక్తితో ఉంటుందో వాళ్ళు కంపల్సరీ అన్న ఉంటాం అని వాళ్ళు అక్క వాళ్ళు కూడా అన్న మేము ఉంటామని చెప్పి వాళ్ళ నంబర్లు కూడా తెలుసుకొని తెలువని వాళ్ళు నంబర్లు తెలుసుకొని అన్నం మీ సమస్యల మీద చేరుతామని ఫోన్లు చేసి వస్తుంది వచ్చినందుకు వాళ్ళందరికీ ఏదన్నా నమస్కారం మళ్ళీ నాకు పోస్ట్ ఉందా ఇచ్చిన పోస్ట్ మళ్ళీ ఇచ్చినందుకు నాకు ప్రెసిడెంట్ గారికి మన కుటుంబ సభ్యులందరికీ అందరికీ నా నమస్కారాలు మనం ఎక్కడ పైన ఎక్కడున్నా మనకు గౌరవంగా ఎందుకనంటే మనము ఏదో పైసలు సంపాదించుకోవడానికి ఏదో డామినేట్ చేయడానికి ఏదో చేయడానికి రాలేదు ఇక్కడ మనం మనం పేదవాళ్లకు సాయం చేయాలి పేదవాళ్ళకి ఏమో అన్యాయం జరిగితే మనం ఎదురుండి కొట్లాడాలి వాళ్ళకు న్యాయమే వాళ్ళకు మనం పోరాడాలి బయట వ్యక్తి ఎందో బలహ్గుడు ఉంటారు వాళ్ళు మనం బలహీన కొరకు కాదు మనం బాధ మనం పనిచేసేది బలహీనుడు ఒకరితోటి నష్టపోయిన క్యాండిడేట్ మనల్ని ఎదుర్కొంటూ వస్తుండ్రు వాళ్ళ కొరకు మనం పనిచేసి చూస్తే మనల్ని డిపార్ట్మెంట్ అయినా బయట ప్రపంచం అయినా ఎవరో ఒకరు కొందరు అల్లరి అలర్ముక్కలు మనో వేరే చూస్తారు అని అంటారు వాళ్ళ ముక్కల కొరకు మనం భయపడాల్సిన అవసరం లేదు మనం మంచి పనులు చేసుకుంటూ పోతుంటే జనమంతా మనకే ఉంటారు కాబట్టి మనకు కొండంత బలం ఉంటుంది మనందరం ఐక్యతగా ఉండాలని నా కోరిక మీ అందరికీ నమస్కారం ఏమనుకోవద్దు కాకుండా ఒక పోలీస్ స్టేషన్ వేను నేను ఒక అమ్మాయి కొరకు ఒక పోలీస్ స్టేషన్ వేయను పోలీస్ స్టేషన్లో పోతే అన్న నేనే పోయినా ఇంకో మన మన క్యాండిడేట్ ఇంకోవే సీన్ వాళ్ళు మాయకోటి సీన్ అని నేను ముగ్గురు వేను అన్న అలా లేవు నాలుగో కొన్ని పన్ను నాలుగు నాలుగైపు పోతే ఆడ ఎస్ఐతోని మాట్లాడి సిఐతో మాట్లాడి ఆ సమస్యను చూసుకుంటూ వస్తుంటే అక్క పేరు చెప్తాను అన్న ఓకే అక్క పేరు చెప్తా అంటే నేను పక్కకుండా కూర్చున్నా ఈ ఫోన్లో అక్క వాయిస్ ఏంటంటే నేను ఆ పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళి క్రాస్ రాక రాకముందే నేను అక్కడ చూడాలి ఖచ్చితంగా చెప్పిన అక్కడ చూడాలి ఒకసారి అని అన్న అలాంటి అక్క వాయిస్ బాగుంటది మంచిగా మాట్లాడుతుంది ఆమె సేవా గుణం బాగా అవుతుంది ఎక్కడికైనా కూడా రాగలుగుతుంది అక్క అని అంటే అలాంటి అక్కతో మనం ఒకసారి కలిస్తే మనకు కొంచెం కూడా ధైర్యం వస్తుంది మనం మాట్లాడే మాటలు నేర్చుకుంటే ఇంకా ముందు ఎవరినైనా కూడా నేర్పించగలుగుతాం

మరొకసారి మన రాష్ట్ర సామాజిక మండలి అధ్యక్షులు రమేష్ గారు మరొకసారి నాకు పెద్ద బాధ్యత ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పకుండా అధ్యక్షుల వారు ఏ పని చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను మీ సహ సహకారాలు కూడా